నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా నీ బాధ్యత కాదా అపోజిషన్ పార్టీని ఎప్పుడైనా వాళ్ళు చర్చలు జరిగేటప్పుడు ఏదైనా చేస్తే అక్కడటువంటి చీఫ్ విప్పులు వచ్చి చర్చలు జరిపి అపోజిషన్ వాళ్ళను హౌస్లోకి తీసుకొని వచ్చేటువంటి కార్యక్రమాలు గతంలో జరిగేటి మీకు గుర్తులేదా? ఎందుకంటే ఒక సభ, శాసనసభ ప్రత్యేకించి ప్రతిపక్షం లేకుండా ఆ సభకు ఎటువంటి శాంక్టిటీ లేదు. ఆ రోజు పార్టీలోనే అనేక మంది మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈరోజు ఆయన కుటుంబ సమస్యల వల్ల ఆయన ఏదో చేసుకుంటే దాన్ని కూడా తీసుకొని వచ్చి, ఆయన ఆత్మహత్యను కూడా తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఆ ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నాం. ఇది సిగ్గుచేటు కాదా? ఆలోచన చేయండి చంద్రబాబు నాయుడు గారు, ఒకసారి ఆలోచన చేయండి. ఆ తర్వాత నువ్వు కూర్చొని మాట్లాడతావు. కోడెల శివప్రసాద్ ఆ రోజు ఫర్నిచరు తీసుకుంటే తప్పులు పట్టావు కదా, మరి నువ్వు ఇంతవరకు హాజరు కాలేదని చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేస్తున్నాను. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు పదవి నుంచి దిగిపోయారో ఆ మరుసటి రోజే కూర్చొని జీఏడీకి లేఖ పంపించారు. ఇక్కడ పార్టీ కార్యాలయం నుంచి, ముఖ్యమంత్రి గారి నివాసం నుంచి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి నివాసం దగ్గర నుంచి మీకు లేఖ రాశారు. అయ్యా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫర్నిచర్ అంతా ఉంది, మీరు దీన్ని స్వాధీనం చేసుకోండి, మీరు వెంటనే మీరు తీసుకొని పోండి అని చెప్పారు. మా యొక్క పార్టీ ఇన్ఛార్జ్ అప్పిరెడ్డి గారు అనేక లెటర్లు రాశారు మీకు జీఏడీకి, ఈ యొక్క ఫర్నిచర్ని ఏం చేయాలనో తేల్చుకోండి, లేకుండా ఉంటే మీరు ఎక్కడికి తెచ్చి స్వాధీనపరచాలనో చెప్పండి, మేము స్వాధీనపరుస్తామని చెప్పి అప్పిరెడ్డి గారు మిమ్మల్ని అనేక సందర్భాల్లో కోరారు ఒక పార్టీ ఆఫీస్ ఇన్ఛార్జిగా. మీరు ఇంతవరకు స్పందించలే. మీరు స్పందించకుండా ఉంటే ఆఖరికి కోర్టుకు పోయినాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడటువంటి ఈ ఫర్నిచర్ని ఏం చేయాలయ్యా మేము అని చెప్పి కోర్టును కోరినాం. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో మీరుండి ఫర్నిచర్ హ్యాండ్ ఓవర్ చేసుకోనంటే ఫర్నిచర్ హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా పైపెచ్చు కోడెల శివప్రసాద్ గారిని ఫర్నిచర్ అడిగితే ఆయన ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తున్నారే, ఇది నీతిమాలిన పని కాదా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నా. గడిచిన 9 రోజులు జరిగినటువంటి శాసనసభ చర్చల్లో ఆ యొక్క ఎమ్మెల్యేలు మాట్లాడేటువంటి తీరు చూస్తే నవ్వుకుంటాండారు. ఇంతకుముందు బాగా రేటింగ్ ఉండేది, అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే చాలామంది అసెంబ్లీలో ఏం జరుగుతుందో అని చెప్పి చూసే వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోండి, ఎవడు అసెంబ్లీలో జరిగేటువంటి ప్రొసీడింగ్స్ చూడాలంటే ఇష్టం కూడా పడడం లేదు. ఎందుకంటే ప్రతిపక్షం అనేది లేకుండా చేశాం. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా నీ బాధ్యత కాదా అపోజిషన్ పార్టీని ఎప్పుడైనా చర్చలు జరిగేటప్పుడు ఏదైనా చేస్తే అక్కడటువంటి చీఫ్ విప్పులు వచ్చి చర్చలు జరిపి అపోజిషన్ వాళ్ళను హౌస్లోకి తీసుకొని వచ్చేటువంటి కార్యక్రమాలు గతంలో జరిగేటి మీకు గుర్తులేదా? ఎందుకంటే ఒక సభ, శాసనసభ ప్రత్యేకించి ప్రతిపక్షం లేకుండా ఆ సభకు ఎటువంటి శాంక్టిటీ లేదు. ప్రతిపక్షం యొక్క వాదన లేకుండా, ప్రతిపక్షాల యొక్క విమర్శన లేకుండా ఆ యొక్క సభ జరుగుతుందంటే ప్రజల యొక్క సమస్యలు ఏ రకంగా పరిష్కారం అవుతాయో ఇటీవల జరిగినటువంటి 9 రోజుల యొక్క దినచర్యలు చూస్తే అర్థమవుతోంది. అసెంబ్లీలో కూర్చొని ఒక ఆయన కండ్లపైన తలపైన అద్దాలు పెట్టుకొని జోబీలో ఇట్లా చేతులు పెట్టుకొని మాట్లాడేటటువంటి సాంప్రదాయం ఎవరిచ్చారండి వీళ్ళకి ధైర్యము? నేను అడుగుతున్నాను స్పీకర్ గారు, అటువంటి హావభావాలు ఎవరన్నా ప్రదర్శిస్తే ఇమీడియట్గా వాళ్ళు సస్పెండ్ చేసేటువంటి బాధ్యత మీకు లేదా? సభ యొక్క గౌరవాన్ని నిలబెట్టేటువంటి బాధ్యత లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆయన కూర్చొని బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారేమో కూర్చొని కోడెల శివప్రసాద్ గారికి ఆత్మహత్య ఉదంతాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టాలని ప్రయత్నం చేస్తే, ఈ బాలకృష్ణ గారు కూర్చొని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు చిరంజీవిని లేకుండా ఉంటే సినిమా ఇండస్ట్రీని అంతా అవమానపరిచారని చెప్పి ఒక చౌకబారు అంటే సైకో అనే రకంగా జగన్మోహన్ రెడ్డిని మాట్లాడారు. నేను అడుగుతున్నాను ఈ తెలుగుదేశం పార్టీ లీడర్లంతా, మేము ఎప్పుడైనా పొరపాటున మా పార్టీ తరపున ఎవడైనా ఒక మాట తప్పు మాట్లాడితే మీరు రిపీటెడ్గా అదే చూపిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా అహంకారభావం అని చెప్తున్నారే, నిన్న బాలకృష్ణ గారు ప్రవర్తించిన తీరును మీరు ఏ రకంగా సమర్థిస్తారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ వాళ్లకు అవసరం ఉండేటప్పుడు ఒకటి, అవసరం తీరిన తర్వాత మరొకటి. గతంలో పవన్ కళ్యాణ్ మచ్చిక చేసుకునేదానికి, కాపు సామాజిక వర్గాన్ని మచ్చిక చేసుకునేదానికి మీరు ఆ రోజు ప్రవర్తించినటువంటి తీరేంది, నిన్న బాలకృష్ణ గారు మాట్లాడేటువంటి తీరేంది ఒకసారి ఆలోచన చేయండి.
బాలకృష్ణ మాట్లాడినాడు అంటే అది బాలకృష్ణ వ్యక్తిగతం కాదు, అది గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో జరిగేటువంటి చర్చ, మీ ఇంట్లో ఏ రకంగా మాట్లాడుతున్నారో అది ప్రతిధ్వనించింది తప్పితే అది వ్యక్తిగతంగా బాలకృష్ణ యొక్క వ్యాఖ్యలు కాదు. మీరు అంతర్గతంగా మీ పార్టీ శ్రేణుల్లో కానీ మీ కుటుంబాలను మీరు మాట్లాడేటప్పుడు ఇతర కులాల పట్ల మీకున్నటువంటి అవహేళన స్పష్టంగా అది అర్థమవుతా ఉంది. బాలకృష్ణ గారు, మీరేందో మీ బ్లడ్ వేరు మీ బ్రీడ్ వేరు అంటున్నారు. ఏంది నీ బ్లడ్ నీ బ్రీడు నాకు అర్థం కావడంలా. నీ బ్లడ్ నీ బ్రీడు అంత గొప్పదైతే ఆ రోజు పవన్ కళ్యాణ్ ఎందుకు నువ్వు పరిగెత్తుకుంటా పోయి నువ్వు ఆ రోజు పొత్తు పెట్టుకున్నావు? మరి ఈరోజు ఎవరైతే నీకు సహాయం చేశారో వాళ్ళు ఈరోజు ఎంత చౌకబారుగా మాట్లాడుతున్నావు. నువ్వు కూర్చొని ఆ రోజు చిరంజీవి గారిని కానీ ఫిల్మ్ ఇండస్ట్రీని అంతా కూడా అవమానపరిచారని చెప్పి మాట్లాడావు. మరి చిరంజీవి గారే స్వయంగా ఈరోజు కూర్చొని నన్ను చాలా సాదరంగా ఆహ్వానించారు, చాలా పెద్ద మనసుతో మేము అడిగినటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేశాడని చెప్పి చిరంజీవి గారు చెప్తా ఉంటే, ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మీరు కూర్చొని ప్రజలను పక్కదోవ పట్టించేటువంటి ప్రక్రియ కరెక్టా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇటీవల కాలంలో చూస్తే సవేందర్ రెడ్డి అనేటువంటి సోషల్ యాక్టివిస్ట్, ఆయన మీద ఏదో పోస్టింగ్ పెట్టారని చెప్పి అరెస్ట్ చేశారు అక్రమంగా. కోర్టు ఏం చెప్పింది గుర్తు తెచ్చుకోండి. కోర్టులో ఏం చేశారు? ఈ పోలీసులు మీరు చేస్తున్నటువంటి చౌకబారు పనులకు మీ అడుగులకు మడుగులెత్తేటువంటి పోలీసులు వ్యవహరించినటువంటి తీరును చూసుకొని ఈ పోలీసుల ద్వారా న్యాయం జరగదు, ఈ యొక్క ఇన్వెస్టిగేషన్, ఈ సవేందర్ రెడ్డి యొక్క ఇన్వెస్టిగేషన్ సిబిఐ ద్వారా జరగాల అని చెప్పి ఈరోజు కోర్టు మాట్లాడిందంటే మీరు తల ఎక్కడ పెట్టుకోవాలని ఒకసారి ఆలోచన చేసుకోండి. దయచేసి నేను కోరుతున్నాను, ఈ యొక్క పాలక పక్షాన్ని, ఈ రోజునటువంటి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, మీరు ఈ రకంగా అధికార దుర్వినియోగం చేసుకుంటూ సంపాదనే పరమావధిగా మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు చేస్తే, మీరు ఈరోజు ఇంత విచ్ఛిన్నకరంగా మీరు యొక్క ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా దుర్వినియోగం చేస్తూ ఉంటే రాబోయే కాలంలో వచ్చేది ఒక రెవల్యూషన్. ఆ రెవల్యూషన్కు ఈరోజు మీరు చేసేటువంటి కార్యక్రమాలే నాంది అవుతాయని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీకు అధికారం ఇచ్చింది ప్రతి ఒక్క సామాన్య పౌరుడు కూడా స్వేచ్ఛగా బతికేదానికి వసతులు కల్పిస్తారని చెప్పి మీకు అధికారం ఇస్తే ప్రతి ఒక్కరిని భయంతో అరిచేతిలో గుండెలు పెట్టుకొని పోయేటువంటి పరిస్థితులు నెలకొల్పాయి.
ఇటీవల కాలంలో నిన్న మిథున్ రెడ్డి గారికి బెయిల్ మంజూరు చేశారు. ఒక 10 రోజుల కిందట ధనుంజయ రెడ్డి గారికి, ఆ తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ కూడా బెయిల్ మంజూరు చేసినారు. బెయిల్ మంజూరు చేసినప్పుడు ఈ యొక్క కోర్టులు ఏ రకమైనటువంటి వ్యాఖ్యలు చేసినాయో ఇది మీకు చెంపపెట్టు కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. 5 నెలలు 6 నెలల పాటు ఈ యొక్క అధికారును, ఆ తర్వాత ఒక ఎంపీని తీసుకొని వచ్చి జైల్లో పెట్టినారే, ఈ యొక్క పాపం ఎక్కడ పోతుంది? ఏం తప్పు చేశారని చెప్పి వాళ్ళని పెట్టావు? మరి నిజంగా వాళ్ళు తప్పులు చేస్తే ఈరోజు కోర్టు అన్నటువంటి వ్యాఖ్యలు మీరు ఇంతవరకు ఏ సాక్ష్యాధారాలు ఇన్ని రోజుల నుంచి వాళ్ళు లోపల పెడితే ఏ సాక్ష్యాధారాలు మీరు రూపించడం లేదు, ఎందుకని వాళ్ళని ఇన్ని రోజులు నేను పెట్టాలా అని చెప్పి కోర్టులు మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చిందంటే మీరు ఎంత నిక్కచ్చగా ఈ యొక్క మీరు మీ ప్రతిపక్షం మీద దాడి చేస్తున్నారో అర్థమవుతుంది.
Please subscribe Dot News.